లూకా సువార్త
లూకా సువార్త
ఇరవై మూడవ అధ్యాయము
ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం
పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు.
ఇరవై ఎనిమిదవ వచనం వరకు.
వీడు పట్టణములో జరిగించిన ఒక అల్లరి నిమిత్తమును
వీడు పట్టణంలో జరిగించిన ఒక అల్లరి నిమిత్తము నరహత్య నిమిత్తమును
నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడినవాడు.
చెరసాలలో వేయబడినవాడు.
పిలాతు యేసును విడుదల చేయగోరి
పిలాతు యేసును విడుదల చేయగోరి
వారితో తిరిగి మాటలాడినను
వారితో తిరిగి మాట్లాడినను వారు
వారు వీనిని సిలువ వేయము,
వీనిని సిలువ వేయుము, సిలువ వేయుము అని కేకలు వేసి మూడవ మారు అతడు ఎందుకు
సిలువ వేయుము అని కేకలు వేసిరి. మూడవ మారు అతడు ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెను?
ఇతడు ఏ దుష్కార్యము చేసెను?
ఇతని యందు మరణమునకు తగిన నేరమేమియో
ఇతని యందు నేరం మరణమునకు తగిన నేరమేమియో నాకు అగపడలేదు.
నాకు అగపడలేదు. గనుక ఇతని శిక్షించి
గనుక ఇతని శిక్షించి
విడుదల చేతునని
విడుదల చేతునని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అయితే వారొకే పట్టుగా
అయితే వారు ఒకే పట్టుగా
పెద్ద కేకలు వేసి
పెద్ద కేకలు వేసి
వీనిని సిలువ వేయమని
వీనిని సిలువ వేయమని అడుగగా
అడుగగా వారి కేకలే గెలిచెను.
వారి కేకలే గెలిచెను.
కాగా వారు అడిగినట్టే
కాగా వారు అడిగినట్టు
జరుగవలెనని
జరుగువలెనని
పిలాతు తీర్పు తీర్చి
పిలాతు తీర్పు తీర్చి
అల్లరి నిమిత్తమును
అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును
నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడి ఉండిన వానిని
చెరసాలలో వేయబడి నుండి
వారడిగినట్టు
వారు అడిగినట్టు వారికి విడుదల చేసి
వారికి విడుదల చేసి యేసును వారికి ఇష్టము వచ్చినట్టు చేయుటకు
యేసును వారికి ఇష్టం వచ్చినట్టు చేయనట్లు అప్పగించి
అప్పగించెను. వారు ఆయనను తీసుకుని పోవుచుండగా
వారు ఆయనను తీసుకుని పోవుచుండగా
పల్లెటూరు నుండి వచ్చుచున్న
పల్లెటూరు నుంచి వచ్చుచున్న
కురేనీయుడైన సీమోనను
కురేనీయుడైన సీమోనును
ఒకని పట్టుకుని
ఒకని పట్టుకుని
యేసు వెంట సిలువను మోయుటకు
యేసు వెంట సిలువను మోయుటకు
అతని మీద దానిని పెట్టిరి.
అతని మీద దానిని పెట్టిరి.
గొప్ప జనసమూహమును
గొప్ప జన సమూహమును
ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు
ఆయన గూర్చి రొమ్ము కొట్టుకొనుచు
దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను
దుఃఖించుచున్న చాలా మంది స్త్రీలను ఆయనను
ఆయనను వెంబడించిరి.
వార్ యేసు వారి వైపు తిరిగి,
యేసు వారి వైపు తిరిగి,
యెరూషలేము కుమార్తెలారా,
యెరూషలేము కుమార్తెలారా,
నా నిమిత్తము ఏడవకుడి,
నా నిమిత్తము ఏడకుడి, నీ మీ నిమిత్తమును నీ పిల్లల నిమిత్తమును ఏడువుడి, మీ నిమిత్తమును
మీ నిమిత్తమును మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి.
మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి.